గ్రీటింగ్ కార్డు పంపి మరోలా అనుకోకపోతే రిప్లై ఇవ్వు అని మెలిక పెట్టావు. రిప్లై ఇచ్చాను. మళ్ళీ నువ్వు లెటర్ రాసావు. అలా మన మధ్య మూడు నాలుగు ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి. నీ మనసులో నేనున్నాను అని అర్థమైంది. ఆ ప్రేమ చిగురుగా ఉన్నప్పుడే తుంచేయాలని, నువ్వు చేసే జాబ్ అంటే నాకు భయం, నక్సల్తో థ్రెట్ ఉంటుంది అన్నాను. జాబ్ మారాలనుకుంటున్నాను అని కూడా అన్నావు. అంతలో ఏమైందో మనం నేరుగా కలిసినప్పుడు నువ్వు ఆ విషయం ఏమీ మాట్లాడలేదు. కారణమేంటో నాకు ఇప్పటికీ తెలియదు. నీకు నాలానే ఈగో ఈగో ఎక్కువ అనుకుంటా. స్వతహాగానే ప్రేమ పెళ్ళిళ్ళ మీద ఆసక్తి లేని నేను కాగల కార్యం గంధర్వులు తీర్చారు అన్నట్టు నిన్ను ఆ విషయంపై ఏమీ ప్రశ్నించలేదు. ఆ తర్వాత పెళ్లి చూపులు, నిశ్చయితాంబూలం, పెళ్ళి జరిగిపోయాయి. నీకు శుభలేఖ కూడా పంపాను. నువ్వు వచ్చావో లేదో నాకు తెలియదు. తర్వాత కొద్ది రోజులు ఫ్రెండ్స్లో నువ్వు తప్ప మిగిలిన వాళ్ళు నాతో టచ్లోనే ఉన్నారు. కానీ ఈ బంధాన్ని నిలుపుకునే క్రమంలో నేను ఒక్కొక్కరికి దూరం అయ్యాను. అంటే వ్యాపకాలు పూర్తిగా మారిపోయాయి. చదువును కొనసాగించలేకపోయాను. పుస్తకాల స్థానంలో చేతుల్లో కుట్లు అల్లికలు వచ్చి చేరాయి. ఉత్తరాలు రాసేందుకు ఇష్టపడే చేతులు గుర్తుందా? నువ్వు కథలు రాయి యద్దనపూడి సులోచన రాణి అంత అవుతావు అని వెటకారం ఆడేవాడివి. ఆదివారం వస్తే చాలు పది ఇరవై మందికి వంట చేసేవి. పర్లేదు, వండడం ఇష్టమే, కానీ అలవాట్లే కలిసిపోతే నిన్ను మించి చేసేవాళ్ళు ఉంటారు అని పరుషమైన మాటలు పడవలసి వచ్చేది. అందరూ నన్ను అన్నీ అంటారు, నా తప్పు ఏమీ లేకున్నా. కానీ నేను ఎవరిని ఏమీ అనకూడదు, వాళ్ళు తప్పు చేసినా కూడా. ఇంకా చెప్పాలంటే టీవీలో వచ్చేవారిని చూసి కూడా నేను రియాక్ట్ అవ్వకూడదు. మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే. ఎన్నోసార్లు నన్ను నేను సవరించుకున్నాను. అయినా తృప్తిపరచలేకపోయేదాన్ని. ప్రతిసారి నేనే దోషినని నేనే ఒప్పుకొని సారీ చెప్పాలి. అయినా నా ప్రాణం అక్కడే ఉండేది. పుట్టింటికి కూడా ఎప్పుడో కానీ వెళ్ళేదాన్ని కాదు. ఒకసారి అప్పుడు నువ్వు లేవు. ఒక జూనియర్ నన్ను అడిగాడు గెట్ టుగెదర్లో మీకు ఎలాంటి భర్త కావాలని. ఆస్తులు అంతస్తులు వద్దు, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటే చాలు అన్నాను. ఇప్పుడు ఆ ఒక్కటి తప్ప నాకు అన్నీ ఉన్నాయి. పోరాడి పోరాడి అలసిపోయాను. నాకు కావాల్సింది ఇది అని అడగడం కూడా మానేశాను. ఏడవడం కూడా తప్పే కాబట్టి ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఏడ్చేదాన్ని. గుండెలోని బాధ కన్నీళ్ళ రూపంలో సన్నని జలధారలా మొదలై కట్టడి చేయలేని దుఃఖం ఏరులై పారి మధ్యలో వెక్కిళ్ళనే పిల్ల కాలువలను కలుపుకొని చివరికి నిద్ర అనే కడలిలో చేరి స్వాంతన పొందేది. ఈ నా ప్రయాణంలో తోడొచ్చిన తోబుట్టువులు లేరు, అక్కున చేర్చుకున్న అమ్మా నాన్నలు లేరు, చెయ్యి అందించిన స్నేహితులు లేరు. కొన్ని రోజులకు ఏడుపు కూడా రావడం మానేసింది. అంతా శూన్యం, మౌనం. ఈ మౌనం బాగుంది. కానీ అరవైల తర్వాత రావాల్సిన జబ్బులన్నీ ముప్పైలోనే వచ్చి చేరాయి. ఆ ముఖంలో ఏ భావాలు లేకుండా చెప్తూ ఉంది. అతను మౌనంగా వింటున్నాడు. ఎవరైతే నన్ను చిన్న పాపలా ప్యాంపరింగ్ చేయాలి అనుకున్నానో తానే ఒకరోజు నన్ను అనుమానపు చూపులు చూశాడు. ఏదో జలసి అనుకున్నా, కానీ నిజమని మరుసటి రోజు అర్థమైంది. ఏ మాటలైతే వినకూడదు అనుకున్నానో అన్నీ విన్నాను. ఇన్నేళ్ల కాపురంలో అతను నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా అనిపించింది. ఎందుకు బ్రతుకున్నానా అని కూడా అనిపించింది. అప్పటి వరకు ఎన్నో వందల సార్లు బీటర్లు వారిన అతని మీదున్న ప్రేమతో తట్టుకుని నిలబడిన నా మనసు అనే అద్దం ఈ నిందను మాత్రం మోయలేకపోయింది. ఇక చాలు అంటూ అతకడానికి వీలు లేకుండా వెయ్యి ముక్కలైంది. ఒకరోజు ప్రాణాయామ చేయడం మానేస్తే స్పందనలో తేడా చూపించే నా చిట్టి గుండె ఈ బాధను భరించలేక ఆగిపో ఆగిపోతుందేమో అనుకున్నప్పుడు అప్పుడు మొదలైంది అసలు భయం. పదమూడేళ్ళు వచ్చిన చెల్లిని కూడా పక్కకు రానికుండా నన్ను హత్తుకుని పడుకుని నా కొడుకు గుర్తొచ్చి వాడి కోసం నేను బ్రతకాలి అని నిర్ణయించుకున్నాను. అప్పుడు నువ్వు గుర్తొచ్చావు. నీకు విషయం చెప్పనా? ఎప్పుడైనా నువ్వు గుర్తొచ్చినప్పుడు మరుసటి రోజు తనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం వస్తే ఇదంతా నా వల్లే జరిగింది అని చెంపలో వేసుకుని దేవుడికి మొక్కేసి పిచ్చిదాన్ని నేను. ఇప్పుడు ఆ మూఢనమ్మకాలు లేవు. అందుకే నిన్ను గుర్తు చేసుకోవడం పాపం అనుకోవట్లేదు. అనుకోకుండా ఆ రోజే న్యూస్లో నిన్ను చూశాను. నువ్వు ఉండే ప్లేస్ తెలిసింది. నాకు అన్నీ నీతో షేర్ చేసుకోవాలనిపించింది. వెంటనే నిన్ను కలవాలనుకుంటున్నా అని తెలియజేశాను. కానీ ఇక్కడ నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రేమకు శృంగారానికి సంబంధం లేదు. నిజమైన ప్రేమ అసలు శృంగారాన్ని కోరుకోదు. అలాంటప్పుడు నేను వస్తాను ఎందుకు హగ్ చేసుకున్నావు అని అడగచ్చు. నువ్వు ముందుగా చెప్పొచ్చుంటే అలా జరిగి ఉండేది కాదు. ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను చూసేసరికి మనసులో ఉన్న బాధ పెళ్ళుబికి నాకు తెలియకుండానే అలా జరిగిపోయింది. అందుకు నన్ను క్షమించు. నువ్వు అలాంటి ఆనందం కోసం అయితే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదని నాకు తెలుసు. ఎక్కడో మిగిలి ఉన్న జ్ఞాపకాలే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాయి. నా బాధను పంచుకునేలా చేశాయి. ఇప్పుడు నా బాధను పంచుకోవడానికి నువ్వు ఉన్నావన్న ధైర్యం నాకుంది. కంటితో చూడని మనిషిని అనుమానించినప్పుడు ఇంటికి వచ్చిన మనిషిని వదిలేస్తారా? పర్లేదు, నాకేం రెండు మనసులు లేవుగా ఇంకోసారి కొత్తగా బాధపడడానికి. చెప్పు, నాకు తోడుంటావా అంది. నాకు నీ ఓదార్పు, కేరింగ్, నీకు నేనున్నాననే భరోసా మాత్రమే కావాలి. అంతకు మించి కావాలని నువ్వు అనుకుంటే పది నిమిషాలు కళ్ళు మూసుకుంటాను, నీ ఇష్టం అంది. అతనికి చెంప మీద చిల్లును కొట్టినట్లయింది. వెంటనే వెనక్కి జరిగి కూర్చుని, ఇంత చెప్పిన తర్వాత కూడా నేను నిన్ను కోరుకుంటే నువ్వు అన్నట్లు నేను రావణాసురుడి కిందే లెక్క అని గట్టిగా నిట్టూర్చి I'm sorry అన్నాడు. సారీలేం వద్దు. నువ్వు రావణాసురుడు అంత చెడ్డవాడివి కాదు, నేను సీతమ్మంత గొప్పదాన్ని కాదు. మనం మనుషులం, మనం మనలానే ఉందాం. హద్దులు దాటకుండా ఉంటే చాలు. ఎవరు ఎన్ని అనుకున్నా భయపడాల్సిన పని లేదు అని అతని కళ్ళలోకి చూసింది. మునుపటిలా ఆ కళ్ళలో కోరిక లేదు. ఆ స్థానంలో ప్రేమ, వాత్సల్యం మాత్రమే కనిపించాయి. Thanks, నా కోసం ఇంత దూరం వచ్చి నా కళ్ళనీళ్ళు తుడిచినందుకు అని అతని చేతిని పట్టుకుంది. అప్పుడు అతనికి ఆమె ఒక పసిపాపలా అనిపించింది. ఆమె తల నిమిరి నుదుటిపై ముద్దిచ్చి వెళ్ళి వస్తానని చెప్పి బయలుదేరాడు. అతను వెళ్ళిన వైపే చూస్తూ గుమ్మంలో నిల్చుంది. కాలింగ్ బెల్ సౌండ్ ఉలిక్కిపడి లేచిన ఆమె డోర్ ఓపెన్ చేస్తే పని అమ్మాయి. ఇంతవరకు జరిగిందంతా కల అని అర్థమైంది. మౌనానికి మాటలు వస్తే నాలాగా ఎందరో అనుకుంటూ వంటల గదిలోకి అడుగులు వేసింది. సమాప్తం.